Welcome back to our channel. మనమైతే ఇవాళ ఆవకాయ పచ్చడి పెట్టుకున్నాం అండి. అసలు ఆవకాయని చూస్తేనే నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత ఇష్టం నాకు ఆవకాయ పచ్చడి. అందుకోసం మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఏంటి ఇంత లేటుగా ఆవకాయ పెట్టుకుంటున్నారా మీరు అని అడుగు అనుకుంటున్నారా? యాక్చువల్గా ఇది ఫస్ట్ టైం ఒకసారి పెట్టేసుకున్నాం అండి. సమ్మర్ స్టార్టింగ్లో ఒకసారి పెట్టేసుకుంటాము, సమ్మర్కి అంతా అది వాడేసుకుంటాం. సమ్మర్ ఎండింగ్లో అనమాట. ఈ సమ్మర్లో సమ్మర్ ఎండింగ్లో పెట్టుకున్న ఆవకాయ వర్షాకాలానికి. యాక్చువల్గా ఈ ఆవకాయని ఎప్పుడైనా మేము ఒక నాలుగైదు నెలలకు మించి ఎక్కువ వాడుకోము. అలా కొత్త ఆవకాయ కొత్త ఆవకాయ కానీ చాలా బాగుంటుంది. అలా వర్షం పడుతుంటే ఆ వర్షంలో వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకొని, ఆమ్లెట్ వేసుకొని, ముద్దపప్పు వేసుకొని, లేదంటే చికెన్ వేసుకొని తింటే ఉంటుందిరా స్వామి. అందుకే ఈ ఆవకాయ ప్రిపరేషన్స్. ఈజీగా ఆవకాయ ఎలా పెట్టుకోవాలంటే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఈజీ కొలతలతో ఒకసారి చూసేసేయండి. ఇక్కడ మనం ఆవకాయలు ముక్కలు కోసుకున్న తర్వాత ఇట్లా గిన్నెతో కొలుచుకుంటున్నాం అనమాట. ఈ గిన్నెతో నాలుగు గిన్నెల ఆవకాయ ముక్కలు నిండుగా చూసారు కదా. మేము ఎప్పుడైనా ఆవకాయ పెడుతుంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఆవకాయ చుట్టూ కూర్చుంటాము. అది సినిమా చూసినట్టు చూస్తాం అనమాట ఆవకాయ పెట్టే ప్రోగ్రామ్ని. ఇలా నాలుగు గిన్నెలు కొలుచుకున్న తర్వాత పచ్చి నూనె ఒక మూడు నాలుగు స్పూన్లు వేసి, దానికి సరిపడా పసుపు ఒక మూడు నాలుగు స్పూన్లు పసుపు వేసి, ఈ పసుపు ముక్కలకన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ముక్కలకన్నీ పట్టేలాగా పసుపు నూనె కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు నాలుగు నాలుగు గిన్నెల ఆవకాయ ముక్కలకి, మామిడి ముక్కలకి ఒక గిన్నె కారం అండి. కారం మాత్రం మంచి కలర్ ఉండాలి, అప్పుడే ఆవకాయ తినడానికి చూడడానికి బాగుంటుంది. ఎన్ వీలైనంత మటుకి ఇంట్లో ఆడించుకున్న కారమే వేసుకుని, మిషన్ పట్టించుకున్న కారం వేసుకుంటే ఆవకాయ చాలా చాలా బాగుంటుంది. Three by fourth cup salt, ఒక నాలుగు గిన్నెల ఆవకాయ ముక్కలు, ఒక గిన్నె కారము, three by fourth cup salt, పావు కప్పు కంటే తక్కువ మెంతు పొడి, మళ్ళీ త్రీ బై ఫోర్త్ కప్పు ఆవ పొడి అండి. మేము ఆవాలు మెంతులు వేయించి చల్లార్చి మిక్సీకి వేసి పెట్టుకుంటాము. ఎందుకంటే ఆవకాయల ముక్కలు ఎంత ఇంపార్టెంటో గుజ్జు కూడా అంతే ఇంపార్టెంట్. గుజ్జు మంచిగా ఉండాలి, మనం కలుపుకొని తినడానికి బాగుండాలి అంటే ఇదిగోండి ఈ కొలతల ప్రకారం వేసుకుంటే ముక్కలు ఎంత ఉన్నాయో గుజ్జు కూడా అంతే ఉంటుంది, అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత అంతా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత తెల్లపాయలు, ఈ తెల్లపాయలు అయితే ఆవకాయలు మాకు చాలా చాలా ఇష్టము. ఈ మరిన్ని వేసుకుంటాం. మీరు ఒక రెండు పిడికెలు వేసుకోండి, లేదంటే మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. ఆవకాయలోకి నూనె అండి. ఈ నూనె మేమైతే సన్ఫ్లవర్ ఆయిలే వాడాము. ఆవకాయలో నూనె గ్యాస్ ఇది కాచి చల్లార్చిన నూనె. ఈ నూనెలో నూనె వేడెక్కిన తర్వాత ముక్కాలు కప్పు, ముక్కాలు కప్పు అంటే మసాలా గిన్నెలో గిన్నెలు ఉంటాయి కదా, ముక్కాలు కప్పు ఆవాలు వేసుకున్నాము. ఆవాలు కొద్దిగా చిటపట అన్న తర్వాత ఇదిగోండి కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు మనకు నచ్చినన్ని వేసుకోవచ్చు. మేమైతే పది పన్నెండు వేసుకున్నాము. కరివేపాకు కూడా ఒక పిడికెడు వేసుకున్నాము. ఇలా కరివేపాకు ఎండుమిరపకాయలు వేస్తే తిరగమాతలో అసలు తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఈ నూనె బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఆవకాయలో వేయాలి. వేడి మీద వేస్తే ఆవకాయ ముక్క మెత్తబడిపోతుంది.
ఈ నూనె వేసిన తర్వాత అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకు నూనె కొంచెం తక్కువ అనిపిస్తుంది కదా చూడడానికి, ఇలా తడిచినట్టు అనిపిస్తుంది కదా. ఒక టూ త్రీ డేస్ తర్వాత నూనె అంతా పైకి తేలొస్తుంది. అప్పుడు కానీ నూనె పైకి తేలకపోతే ఖచ్చితంగా మళ్ళీ కొంచెం నూనె కాచి చల్లార్చి వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఆవకాయ పెట్టేసిన తర్వాత చక్కగా దాని మీద మేము ఒక క్లాత్ వేసి కట్టి పెట్టేస్తున్నాము. యాక్చువల్గా అప్పుడే ఆవకాయతో కలిపి అన్నం పెట్టమని గోల, కాకపోతే కొంచెం ఉప్పు కారం ఊరిన తర్వాత తింటే బాగుంటుంది అనుకుని ఒక త్రీ డేస్ తర్వాత ఈ ఆవకాయని తీసేసి మనకు నచ్చిన కంటైనర్లో, గ్లాస్ జార్లో, పింగాణీలో మార్చేసుకొని తర్వాత ఇదిగోండి ఆవకాయ టబ్లో చక్కగా అన్నం కలుపుకొని తిన్నా. ఇదైతే అసలు ఒక అద్భుతమైన సెషన్ అనమాట. ఫుడ్ అనేది ఒక థెరపీ లాంటిది. ఇందులో బెస్ట్ థెరపీ ఏదైనా ఉంది అంటే అందులో ఆవకాయ కూడా ఒకటేనా. ఇదిగోండి కమ్మటి ఆవకాయ. ఈజీగా కొలతలు చూసేశారు కదా. మనం నాలుగు గిన్నెల నిండా మామిడికాయ ముక్కలు, ఒక గిన్నె నిండా కారము, ముక్కాలు గిన్నెకి సాల్ట్, పావు పావు గిన్నె కంటే తక్కువ మెంతు పొడి, మళ్ళీ ముక్కాలు గిన్నె ఆవపొడి, రెండు పిడికిళ్ళ తెల్లపాయలు, తర్వాత తిరగమాత, తిరగమాతలోకి ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. సో ఎంత ఈజీగా కదా ఆవకాయ చాలా ఈజీగా ఇలా కొలతలతో చేసేసుకోవచ్చు. అసలు వేడి వేడి అన్నంలో తింటుంటే ఆవకాయ ఆ రుచే వేరు కదా.